ఏం చేస్తున్నావు బంగారు? థమ్స్అప్ తాగుతున్నావా? చిట్టి తల్లి,
ఆయనే తీసిండు బాబు
చిట్టి తల్లి ఇటు చూడుమా. ఈ బాటిల్ ఖాళీ చేసేసింది థమ్స్అప్. ఇంకో బాటిల్లో సగం ఉంది, ఇది కూడా తాగిద్దంట అమ్మగారు.
खूब
వద్దు, ఓపెన్ చెయ్యొద్దన్నానా మేడం?
अब तो करेंट लागलो ओनी नानकी रोए उसी बुद्धि आवडा.
వద్దు అన్నానా మా? వద్దు, నో నో. ఎందుకు ఓపెన్ అవ్వట్లే మూత? ఓపెన్ అవ్వట్లేదా బంగారు?
एवढको देख चिने हानु कोण देख
ఎందుకు ఏ ఎటు చూస్తున్నావు మమ్మీ? ఏంటా కోపం? కోపమేనా? ఓపెన్ అవ్వట్లేదనా ఏంటి? బాటిలా? నీకు బాటిల్ అనడం కూడా రావట్లేదు కానీ నీకు థమ్స్అప్ కావాలా? ఏంటది? బాబు కాదు అది, బాహో బాబు ఓపెన్ చేయాలా? అబ్బో, నేనే రాంగ్గా అనుకున్నా. అయితే అట్లా కూడా ఓపెన్ చేస్తారా? వామ్మో, పెద్ద పెద్ద ఐడియాలే వేస్తున్నా, మస్తు ఐడియాలు ఉన్నాయి. నాకు ఓపెన్ చేయను, నాకు రాదు. చెయ్యనన్నానా? ఎందుకంత కోపం నీకు? అట్లా ఏమైంది? పడుకొని ఓపెన్ చేస్తావా ఇప్పుడు? చేయవా? ఓపెన్ చేయవా? అమ్మా భలే తల ఊపుతుంది చిన్నోడు.
ఏంది ప్రార్థన చేస్తున్నారా? మా తాతయ్యకి దండం పెడుతుంది.
అయ్ అయ్ అయ్, ఏంటి వద్దా? ఓపెన్ చేయవా? చాలా తాగింది చాలా. ఇంకా థమ్స్అప్ బంగారు తల్లి. హలో అమ్మగారు, చాలదా? ఇంకా తాగుతావా? వద్దమ్మా ప్లీజ్ అమ్మా, బంద్ చెయ్యమ్మా. ఇంకా కొంచెం నాకు ఇవ్వు మరి. ఇయ్యవా? ఇయ్యవా? Thank you mummy, ఇవ్వు. Thank you అమ్మా, లవ్ you mummy. నీకు కొంచెం ఉంచపట్టు. మరి నాన్నకి? నాన్నకు కూడా ఇస్తావా? నో నో, ఓకే. నాన్న కూడా, నాన్నది కూడా నేనే తాగేస్తా, సరేనా? ఇప్పుడు చిన్న తల్లికి. ఓకే నాన్న, మా అమ్మకి ఇస్తావా? మా అమ్మకి ఇవ్వు. Thank you అమ్మా. ఇప్పుడు రంగాకి, సరే. ఏది అక్కడే పడిపోయింది ఇగో. ఇదెవరికి? తాతయ్యకి ఇవ్వు, తాతయ్యకి. ఓ ఇట్లా కూడా లేస్తారా? అరే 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 అరే, అదేంటది? ఇలా బాబు బాబు ఎక్కడికి? ఏం కావాలమ్మా?
అమ్మో అమ్మా, ఏమనుకున్నావు?
బంగారు
అన్నయ్య ఏం చేస్తున్నాడు అట్లా?
బంగారు బంగారు, ఏమైంది? ఏం పోయింది? పోయిందంట. ఏం పోయిందమ్మా చిట్టి తల్లి?
బద్దులే ఖాళీ
వద్దు వద్దు.
लागलो.
పెట్టేనా అన్న?